నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవి గ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ ఎనిమిది వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ మూడో తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే తొమ్మిది వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ పది వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ పదమూడున. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే ఇరవై ఒకటి వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ పదిహేడు వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే పదహారు నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల జన్ సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి. అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ మకర రాశి అధిపతి శని తృతీయ స్థాన సంచారం వల్ల ఈ రాశి వారికి ఖచ్చితమైన అనుకూలత ఉంది. అయితే గతంలో ఉన్న ఇబ్బంది కంటే కూడా ఈ నెలలో ఇబ్బంది నుంచి అధిగమించవలసి వస్తూ ఉంటుంది. రుణ బాధలు కొంతమేర చివరి నిమిషంలో ధనం చేతికి అందటము, ఇబ్బంది తొలగిపోవటము, ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి శని బలం వల్ల వివాహ అనుకూలత ఉంది. సంతాన ప్రయత్నం చేసేవారికి సంతాన సాఫల్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. సంతాన అనుకూలత ఉంది ఈ రాశి వారికి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఖచ్చితంగా ఉంది. వివాహ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే చదువుకునే పిల్లలకి చక్కటి విద్యను అభ్యసించడము, ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వడము జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రమోషన్స్ ద్వారా ఉద్యోగస్తులకి విదేశాలకు బదిలీ అవ్వడం ఇట్లాంటివన్నీ జరిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. అయితే రుణ బాధలు కొంతమేర గతంలో కంటే కూడా ఈ నెలలో రుణ బాధ నుంచి విముక్తి చెందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. ఇందువల్ల కుజ దృష్టి పడటం వల్ల ఈ రాశిపై కొంచెం ఆరోగ్య సమస్యలు ఇబ్బందిగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు ఖచ్చితంగా వహించాలి. వ్యవసాయపరంగా వ్యవసాయ అనుకూలత ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉంది. అందువల్ల వ్యవసాయపరంగా అనుకూలత ఉంటుంది. పంటలు లాభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అంటే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారికి స్టాక్స్ అనుకూలత ఉంటుంది. అట్లాగే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా కొంతమేర అనుకూలత వస్తుంది. అట్లాగే ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా గతంలో ఉన్న బాధల కంటే కూడా ఈ నెలలో ఆ బాధ నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంది. వ్యాపార రంగంలో వ్యాపారం విజయకేతనాన్ని ఎగరవేస్తూ ఉంటారు. వ్యాపారంలో గతంలో కంటే లాభాలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి. వీళ్ళు ఎటువంటి కుజ దృష్టి పడటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా ఈ యొక్క అంగారక గ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయటము, కుజుడికి కందులు దానం ఇవ్వటము, అట్లాగే అంగారకుడు చుట్టూ ఓం ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే శ్లోకాన్ని పఠిస్తూ ఏడు ప్రదక్షిణాలు చేసి ప్రతి నిత్యము కూడా ఈ యొక్క అంగారకుడిని తలుచుకోవడం ద్వారా రుణ బాధల నుంచి విముక్తి చెంది, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి చెంది సుఖ సంతోషాలతో భోగభాగ్యైశ్వర్యాలతో ఖచ్చితంగా ఉంటారు. నేను చెప్పిన నియమాలు పాటించండి, గ్రహ బలాన్ని చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.